నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో జూన్లో ఆరంభించడానికి కావాల్సిన బిల్డింగ్ అవి వెతకడం జరుగుతుంది. విద్యార్థులకు సంబంధించి బెటర్ రిజల్ట్స్ రావడం కొరకి మన విద్యాశాఖ పక్షాన్ని లక్ష్య అనే ఒక ప్రోగ్రామ్ని రూపొందించడం జరిగేది. దాంట్లో ఆ లక్ష్య ప్రోగ్రామ్ సంబంధించిన మాడ్యూల్స్ కొన్ని కూడా ప్రింట్ చేసి ఇస్తే అన్ని స్కూళ్ళలో అందించడం జరిగింది. వాళ్ళు ఇప్పటికీ ఆ ప్రోగ్రాంలో ఉన్న ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము ప్రతిరోజు ఉదయం కానీ సాయంత్రం కానీ ఒక ఎక్స్ట్రా క్లాస్ December 31 వరకు సిలబస్ పూర్తి చేయడానికి తీసుకోవాలని ఇన్స్ట్రక్షన్స్ ఉంటే ఆ విధంగా అన్ని హై స్కూళ్ళల్లో, కేజీబీవీలలో, అట్లాగే మోడల్ స్కూళ్ళల్లో దీన్ని అమలు పరుస్తున్నారు మేడం. నెక్స్ట్ మనకు జనవరిలో ఆఫ్టర్ సంక్రాంతి తర్వాత 2 పూటల ప్రత్యేక తరగతులు తీసుకోమని దాంట్లో బుక్లెట్లో ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి మేడం. అట్లాగే లక్ష్య ప్రోగ్రాంలో భాగంగా విద్యార్థులకి ఆప్షనల్స్ మీన్స్ మ్యాథమెటిక్స్, తర్వాత లక్ష్మీబాయి ఆత్మరక్షణ కార్యక్రమం అనేది మనకు స్టేట్ గవర్నమెంట్ నుంచి ఇన్స్ట్రక్షన్ ప్రకారం 128 హై స్కూళ్ళలో ఇంప్లిమెంట్ చేయమన్నారు మేడం.
ఫోన్లు రవిని తిరుపతిలో అందరూ చూస్తారు ఫోన్.
దీన్ని కలెక్టర్ గారి అప్రూవల్తో హెడ్ మాస్టర్ నుంచి ప్రపోజల్ తీసుకొని ఇన్స్ట్రక్టర్ ఎవరైనా తీసుకొని ఇన్స్ట్రక్టర్కి ఇవ్వడం జరుగుతుంది మేడం.
టాపర్ ఎవరు అంతే.
అట్లాగే దసరా సెలవుల తర్వాత ఇమీడియట్గా అన్ని స్కూళ్ళలోకి ఈ బైలింగ్వల్ పార్ట్ 2 పుస్తకాలు కూడా అందజేయడం జరిగింది మేడం. అట్లాగే ఇప్పుడు ప్రస్తుతం మనకి out of the school children survey జరుగుతుంది మేడం. జనవరి 11th వరకు అంటే 1 మంత్ సర్వే చేస్తున్నాం. బడి బయట.
నమస్కారాలు. మరి బీసీ సంక్షేమ శాఖ తరఫున జిల్లాలో హాస్టల్స్, రెసిడెన్షియల్ స్కూల్స్ నిర్వహించబడుతుంది మేడం. ముందుగా ఇక్కడ జిల్లాలో మొత్తం 16 వసతి గృహాలు ఉన్నాయి. అందులో ప్రీమెట్రిక్ హాస్టల్ వసతి గృహాలు 9 ఉన్నాయి మేడం. అందులో బాలులకు 8, బాలికలకు 1 ఉంది. ఇందులో 473 విద్యార్థులు ఉన్నారు. అలాగే పోస్ట్ మ్యాట్రిక్ వసతి గృహాలు 3 ఉన్నాయి మేడం. ఇందులో 477 పిల్లలు ఉన్నారు. మరి ప్రీమెట్రిక్ వసతి గృహ పిల్లలందరికీ కూడా చలికాలం దృష్టిలో పెట్టుకొని అందరికీ బెడ్షీట్స్, కార్పెట్,
ఓకే.
తర్వాత కార్పెట్స్, బెడ్షీట్స్, అలాగే వీళ్ళకి మంచినీటి సౌకర్యము, తర్వాత ఈ చలికాలంలో చలికి తట్టుకోవడానికి కూడా గీజర్స్ కూడా అమర్చడం జరిగింది ఈ సంవత్సరమే. మరి అందరికి కూడా మెనూ ప్రకారం భోజనం అది కల్పించడం జరుగుతుంది. అలాగే పోస్ట్ మ్యాట్రిక్ వసతి గృహంలో మాత్రం వీళ్ళకి ప్రభుత్వ పరంగా మనకి బెడ్షీట్స్, కార్పెట్స్ కానీ రావడం లేదు. వీళ్ళకి మంచినీటి సౌకర్యం కానీ అలాగే వేడి నీటి సౌకర్యం కూడా కల్పించి ఉన్నాం సార్.
ఆ తర్వాత ఇప్పుడు స్కాలర్షిప్ 2,77,000 ఖర్చు చేయడం జరిగింది మేడం. అలాగే post matric MTF reimbursement of tuition fees అనే దానికి మనకి 7,77,000 విద్యార్థులకు అలాగే ఖర్చు చేయడం జరిగింది. 5,52,000 ఖర్చు చేయడం జరిగింది మేడం. అలాగే ఆర్టీఎఫ్ కింద మనకి 23-24 సంవత్సరానికి కానీ 12,39,99,000 మంజూరు కాగా 10,43,79,000 ఎకనామిక్ సపోర్ట్స్ ఈబీసీ.
కొంచెం క్లుప్తంగా చెప్పండి, క్లుప్తంగా చెప్పేసి.
అది సబ్ సెంటర్ బిల్డింగ్ బాగానే ఉంది, అందులో.
సెంటర్ స్టడీ చేయొచ్చు. ఈ సారంగాపూరే మరి పొజిషన్ ఇట్లా చాలా చెడ్డ వస్తుంది సారంగాపూర్.
సందర్భంగా ఈ యొక్క స్థాయి సంఘంకు చేయడం చాలా సంతోషం. వారిని ఘనంగా సన్మానించుకొని మరి ఫస్ట్ టర్ము JAGTIAL నియోజకవర్గ ప్రజలకు చేసిన సేవలను గుర్తించి ప్రజలందరూ కూడా మరి మంచి ఆశీస్సులు అందజేసి మరొకసారి ఎన్నిక చేయడం చాలా సంతోషం. వారి నియోజకవర్గానికి కాకుండా ఈనాడు జిల్లా ప్రజా పరిషత్ కూడా బలోపేతం కావడానికి వారి సహకారం ఉంది. కాబట్టి ఆరోగ్య శాఖకు సంబంధించి ముఖ్యంగా వారు MLA గా ఉండడం వల్లనే ఇక్కడ మెడికల్ కాలేజ్ కానీ హాస్పిటల్ కానీ రావడం, టీ హబ్ కానీ చాలా విశేషమైన సేవలు వారు శాసనసభ్యులుగా ఉండి చేయడం జరిగింది. కాబట్టి వారిని నిజంగా కూడా మనస్ఫూర్తిగా JAGTIAL నియోజకవర్గ ప్రజలే కాకుండా జిల్లాకు సంబంధించిన మెడికల్ కాలేజ్ కాబట్టి జిల్లా ప్రజలందరి పక్షాన, మా అందరి పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి వారిని ఈ యొక్క శాఖలకు సంబంధించిన స్థాయి సంఘానికి సంబంధించినటువంటి విషయాల గురించి ప్రభుత్వానికి, ప్రజలకు మరి ఇంకా మంచి సేవలు అందించడానికి వారు ముందుంటారు. మరి వారిని దీని గురించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
గత 9.5 సంవత్సరాలుగా 10 సంవత్సరాలుగా telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి గారు విద్య వైద్యం విషయంలో ప్రత్యేకమైన దృష్టి పెట్టి గత 65 సంవత్సరాలలో ఎన్ని గురుకుల పాఠశాలలు ప్రారంభించారో అంతకు రెట్టింపు మూడంతలు కూడా ప్రారంభించడం జరిగింది. మరి ముఖ్యంగా మైనారిటీ ఎస్సీ విషయాలలో చాలా పెద్ద ఎత్తున గురుకుల పాఠశాలలు, గురుకుల జూనియర్ కళాశాలలు స్థాపించడం, అదేవిధంగా మైనారిటీ కూడా. మరి ఈనాటి సమీక్షలో మైనారిటీ స్కూల్స్ కాలేజీలో ఈ JAGTIAL జిల్లా అంటే ఈ 5 మున్సిపాలిటీలు 18 మండలాలు కలిపి ఉన్న కాలేజ్ స్కూళ్ళలో 900 సీట్లు వేకెన్సీ ఉన్నాయని చెప్పడం జరిగింది.
मैं मीडिया के ज़रिए गुजारिश करता हूँ, अभी भी बच्चों के तालीम के लिए थोड़ा आप लोग भी, आवाम भी बच्चों के लिए आप भी इंटरेस्ट लेना। सरकार पढ़ाने के लिए तैयार है, वहाँ सहूलत हैं और पढ़ाने के लिए टीचर्स है, मगर बच्चे नहीं जा रहे। इस पे JAGTIAL ज़िले के जितने भी माइनॉरिटी लोग हैं, स्पेशली एजुकेटेड, इसके बारे में सोच के बच्चों को भेजाना। మరి అదేవిధంగా బీసీ మరియు ఎస్సీ వెల్ఫేర్ వాటిలలో దాదాపు మంచిగానే ఉన్నది. కొన్ని కొన్ని సమస్యలు నేను చెప్పాను, అవి తప్పకుండా తీరుస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. వైద్యశాఖ విషయానికి వస్తే విద్యా వైద్యం అనేది సామాన్య ప్రజలకు ఎప్పుడైనా భారం అయ్యేది, మరీ ముఖ్యంగా వైద్యం. అలాంటిది ఇవాళ జగిత్యాలలో ఇప్పుడే జడ్పీ CHAIRMAN గారు చెప్పినట్టు JAGTIAL నియోజకవర్గంలో మనకు మెడికల్ కాలేజ్ రావడం, దానికి పైన మన మంత్రివర్యులు హరీష్ రావు గారు కావచ్చు, మన డిఎంఈ రమేష్ రెడ్డి గారు కావచ్చు, అందరం కూడా సమిష్టిగా కృషి చేయడంతో ఇవాళ రాష్ట్రంలో కొత్తగా ఏర్పడ్డ మెడికల్ కాలేజీలకు పర్మిషన్ ఎక్కడ ముందు వచ్చిందంటే వాళ్ళ జగిత్యాలని చెప్పక తప్పదు. దాని వలన ఫస్ట్ telangana కు అదనంగా 150 సీట్స్ వచ్చినాయి. బీద బడుగు బలహీన వర్గాల ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు రిజర్వేషన్లో సీట్లు రావడం, భారతదేశంలో ఏదైతే ఓపెన్ 15% ఉంటుందో నీటిలో వేరే రాష్ట్రాల వాళ్ళకు కూడా ఇక్కడ సీట్లు వచ్చింది. అట్లా మనం ఒక ఆదర్శంగా అయినాం. మరి ఏ రకంగా అయితే గత ప్రభుత్వంలో జరిగిందో, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 20-25 రోజులలో 8 మెడికల్ కాలేజీలు మళ్ళీ ఇన్స్పెక్షన్కి పోతే ఆ 8 కూడా వాటిని సరిగా వాటి గురించి ఆలోచించక ఇప్పుడు మెదక్ లాంటి 8 మెడికల్ కాలేజీలు కొత్తగా ఏర్పడ్డాయి, వాటికి పర్మిషన్ ఇప్పటికి రాలే. అంటే ఇప్పుడు వచ్చే విద్యా సంవత్సరంలో వాళ్ళకి అడ్మిషన్ రాని పరిస్థితి. అంటే దాదాపు 1000 సీట్లు కోల్పోతున్నాం. 1000 సీట్లలో telangana వాళ్ళకు ఆల్మోస్ట్ 850 సీట్ల వరకు మనం కోల్పోబోతున్నాం. దాంట్లో మంచి మెరిట్ స్టూడెంట్స్ ఈబీసీలు కావచ్చు, బీసీలు కావచ్చు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, చదువుకున్న ఓసీలు చాలామంది కూడా ఇవాళ సీట్లు కోల్పోయే పరిస్థితి. మరి అదే గతంలో భారతదేశంలో ఎక్కడా లేని విధంగా అన్ని మెడికల్ కాలేజ్ దాంతోపాటుగా పల్లె దవాఖానాల కాన్సెప్ట్ తీసుకొచ్చి ఇప్పటికే కొన్ని ప్రారంభం చేసినాం, నడుస్తూ ఉన్నాయి. JAGTIAL నియోజకవర్గంలో కూడా ఇంకా కొన్ని అనుకున్నంత స్టాఫ్ లేక నడుస్తలేవు. దయచేసి నేను డిఎంఎంహెచ్ఓ గారిని కోరుతా ఉన్నా, స్టాఫ్ అడ్జస్ట్మెంట్ చేసినా కానీ అవి నడిచే విధంగా చూడాల్సింది కోరుతా ఉన్నా. రాయికల్ ప్రధాన ఆసుపత్రి ముఖ్యంగా ఇప్పుడు డీబీవీపీ కింద వచ్చింది, 6 డాక్టర్లు వచ్చారు.
చాలాసార్లు విమర్శలు వస్తూ ఉంటాయి, కానీ ఒక డాక్టర్గా ముఖ్యంగా రాజకీయాలకు రాకముందు స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేస్తున్న సందర్భంలో రాయికల్ ఆసుపత్రికి నేను వెళ్ళడం జరిగింది. ఒక్క డాక్టర్ కూడా ఉండేవారు కాదు, ఒక కాంట్రాక్ట్ డాక్టర్ ఉండేవాడు, ఒక్కరే ఒకరు. వీల్ చైర్ కూడా లేకపోతే మేము మా స్వచ్ఛంద సంస్థ నుంచి ఇచ్చాము. దమ్ము దగ్గు వస్తే, ఆస్తమా ఉంటే నెబులైజర్ కావాలంటే రోటరీ మా ఇంటర్నేషనల్ నుండి జర్మనీ నుండి వస్తే నన్ను ఒక డొనేషన్ ఇవ్వడం జరిగింది. అంటే ఒక వీల్ చైర్ కూడా లేని పరిస్థితి, ఒక డాక్టర్ కూడా పూర్తిగా లేని పరిస్థితి. ఈనాడు 6 డాక్టర్లు వచ్చి అక్కడ ప్రసూతులు జరగడం, 24 గంటలు ఏదో ఒక డాక్టర్ తప్పకుండా ఉండడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రజలు గమనించాలి. గతంలో కంటే వైద్యం ఎంత మెరుగైందనే విషయాన్ని ఆలోచించాలి. గిరిజన ప్రాంతమైన ఒడ్డలింగాపూర్లో కూడా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఇవాళ నడుస్తూ ఉన్నది. సారంగాపూర్ మాత్రమే కొంత నాకు సంతృప్తిగా లేదు. 24 గంటల ఆసుపత్రి కానీ 4 గంటలు కూడా అది నడుస్తలేదు. దయచేసి దానిపైన దృష్టి పెట్టాలి. ఇక మా శ్రీధర్ జర గట్టిగా ఉంటాడు, గట్టిగా ఉండే వర్గాలు మళ్ళా నా దగ్గరికి వస్తారు. కొంచెం లౌక్యంగా ఉండి నడిపేలాగా చూడాల్సిందిగా శ్రీధర్ మిమ్మల్ని కోరుతున్నా. మా డిఎంఎండ్హెచ్ఓ గారిని, ఎందుకంటే వెరీ టఫ్ ఆఫీసర్, మంచి ఆఫీసర్, కానీ అనేసరికి కొంచెం ఇదిగా అవుతున్నారు. మాకు ప్రజాప్రతినిధులకు ఇబ్బంది కాకుండా అట్లనే సామాన్య ప్రజలకు కూడా సేవలు అందే విధంగా మీరు ఫ్రీక్వెంట్గా అక్కడికి వెళ్ళి డాక్టర్ ఉండే విధంగా, పారామెడికల్ స్టాఫ్ ఉండే విధంగా చూడాల్సింది కోరుతున్నా. ఎందుకంటే telangana రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత నేను మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నా. నా మిత్రుడైన ఒక డాక్టర్ చెప్పాడు, telangana రాష్ట్రం రాకముందు నా జీతం 50,000 లోపల, ఈనాడు 2 లక్షల రూపాయలు వస్తున్నాయి 10 సంవత్సరాల లోపల, 4 అంతలు పెరిగినాయని చెప్పాడు. సో నేను సారంగాపూర్ వెళ్ళినప్పుడు కూడా పారామెడికల్ స్టాఫ్ శాలరీస్ చూస్తే ఒక్కొక్కళ్ళకు 1,30,000, 1,40,000, అంటే మందులు ఇచ్చేటోళ్ళకు, రక్త పరీక్ష చేసేటోళ్ళకు, కంప్యూటర్ నుండి చిట్టి రాసేటోళ్ళకు, రెగ్యులర్ వాళ్ళకు 1,00,000 పైన జీతాలు వచ్చే వాళ్ళకు ముగ్గురు కనబడరు అక్కడ. అంటే ఆలోచన చేయాలి. ఇవాళ మీ మీడియా ద్వారా ప్రజలను, ప్రభుత్వ అధికారులను కోరుతా ఉన్నా. telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రభుత్వ ఉద్యోగులను గుండెల్లో పెట్టుకొని గౌరవించుకుంటూ భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఇంత మంచి జీతాలు ఇస్తున్న సందర్భంలో ముఖ్యంగా మా వైద్య సిబ్బంది కావచ్చు, మా టీచర్స్ని కావచ్చు కోరుతా ఉన్నా, ప్రభుత్వ పాఠశాలలకు కానీ ప్రభుత్వ వైద్యశాలకు కానీ వచ్చేది బీద బడుగు బలహీన వర్గాలు. మరి అలాంటి బీద బడుగు బలహీన వర్గాలకు ఖచ్చితంగా సేవలు అందించాల్సిన బాధ్యత అది మన మీద ఉంటుంది. దాన్ని not only professional responsibility అనుకోవద్దు, సోషల్ రెస్పాన్సిబిలిటీగా కూడా ఫీల్ కావాలి. ప్రతిదాన్ని కూడా మనం ఏదో ఉద్యోగం జీతం అనే కాకుండా మన సామాజిక బాధ్యత కూడా మా ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించి బీద విద్యార్థులకు ప్రత్యేకమైన దృష్టి పెట్టి వాళ్ళకు మంచి విద్యనివ్వాలి. బీద పేషెంట్లు వచ్చినప్పుడు మా డాక్టర్లు కానీ అక్కడ ఉన్న సిబ్బంది కింది స్థాయి వరకు, స్కూల్స్ వరకు అయితే ఒక టీచర్స్దే ఉంటుంది, కానీ హాస్పిటల్ అనేసరికి it's a team work.
పేషెంట్ వచ్చినప్పుడు రిసీవ్ చేసుకోవాల్సిన వార్డ్ బాయ్ దగ్గర నుండి స్టార్ట్ అవుతుంది పేషెంట్ జాగ్రత్త చూసుకోవడం. తర్వాత స్వీపర్ హాస్పిటల్ శుభ్రంగా ఉంచినప్పుడే ఆ పేషెంట్ మళ్ళీ లేనంటి రోగాలు రాకుండా ఉంటాయి. ఆ తర్వాత ఒక హ్యూమన్ టచ్ అనేది ఉండాలి, ఉన్నప్పుడే అప్పుడు ఆ పేషెంట్కు సగం న్యాయం అవుతుంది. కాబట్టి నేను ఈరోజు ఈ సమావేశంలో జిల్లా అధికారులందరికీ కూడా దయచేసి కోరేది, మీరు కూడా చెప్పండి, నేను కూడా మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మీ సిబ్బంది ముఖ్యంగా ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి. అదేవిధంగా వివిధ హాస్టల్స్లో మన వార్డెన్స్ ఉంటారు, అక్కడ కూడా అదేవిధంగా తల్లిదండ్రులు వదిలేసి పిల్లలు వచ్చి మన దగ్గర ఉంటారు కాబట్టి వాళ్ళని కూడా మన కన్న పిల్లలాగా చూసుకోవాలి. ఏదున్నా కానీ వాళ్ళ ఆసుపత్రులు ఉన్నాయి, తొందరగానే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, ఏదైనా బీమార్ అయితే పిల్లలకి ఏదైనా ఇవన్నీ కూడా చూడాలని చెప్పి నేను తెలియజేస్తూ, ఈనాడు telangana రాష్ట్రం 10 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఇప్పుడు ఆనాటి ఉద్యమ నాయకుని ఆధ్వర్యంలో 10 సంవత్సరాలు దాదాపుగా పూర్తయి కొత్త ప్రభుత్వం వచ్చింది. చూద్దాం కొత్త ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది. రాగానే అప్పులను మాట్లాడింది కానీ ఇప్పుడే నాకు అందిన సమాచారం ప్రకారం ఇప్పటి వరకు కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 994 కోట్ల అప్పు చేసిన ఈ కొత్త ప్రభుత్వాన్ని ఏమనాలో ఈ రాజకీయం కాదు, కానీ ఈ విషయాన్ని మా ప్రజాప్రతినిధులు ఉన్నారు, పాత్రికేయ మిత్రుల ద్వారా తెలియజేస్తున్నా. కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రం ఈ కొన్ని రోజులల్లే అదనంగా 994 కోట్ల అప్పు మాత్రం చేసింది. మరి ఎలాంటి నిర్ణయాలు తీసుకొని ప్రజలకు, ఎందుకంటే ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి మేము గౌరవిస్తాం, ప్రజలకు గతం కంటే మెరుగైన సేవలు అందించాలని చెప్పి నేను ఈ మీడియా ద్వారా కోరుతూ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.